నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష.
68 రోజుల నుంచి విశాఖ ఉక్కు తెలుగోడు హక్కు అంటూ ఉద్యమం నడుస్తూ ఉంది. రాష్ట్రంలో అధికారం మారింది. కేంద్రంలో మూడోసారి మోడీ గారు బొటాబొట్టి మెజారిటీతో వచ్చారు. అయినా స్టీల్ ప్లాంట్ సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాలేదు. కేవలం 500 కోట్లు మాత్రమే ప్రభుత్వం ఇచ్చి కాబోలి వాడి కంటే ఎక్కువ ఆంక్షలు విధించి చివరికి కార్మికుల తాలూకా పొట్టగొట్టి వాళ్ళ కరెంటు బిల్లుల దగ్గర నుంచి హెచ్ఆర్ఏ దగ్గర నుంచి అన్నీ కట్ చేసుకుంటూ పోయి చివరికి కాంట్రాక్ట్ కార్మికులకు 6 మాసాల నుంచి పర్మనెంట్ ఉద్యోగులు 2 మాసాల నుంచి జీతాలు లేని పరిస్థితి తీసుకొచ్చి మ్యాన్ పవర్ తగ్గించి వేల మంది ఉద్యోగులు రోడ్ల మీద నెట్టేసి ఇక్కడ గుజరాత్ పరిపాలన చేయాలనుకుంటా ఉన్నారు, ఆదాని అంబానీలు పరిపాలన చేయాలనుకుంటా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా సిఐటి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తలు, మహిళలు రోడ్ల మీదకి వచ్చారు. ప్రశాంతంగా శాంతియుతంగా రోడ్డు పక్కన కూర్చొని ధర్నా చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. కేంద్రం ఢిల్లీలో కూర్చొని కర్ర పరిపాలన చేస్తానంటే, బెత్తం పట్టుకుని కొడతానంటే ఊరుకునే దానికి తెలుగు వాళ్ళు సిద్ధంగా లేరని, కార్మికులు పొట్ట మార్చినంత మాత్రాన 3 లక్షల కోట్ల విలువైన కర్మాగారాన్ని నీకు నచ్చిన తాబేదారులకు అప్పచెప్దాం అనుకుంటే చూస్తూ ఊరుకునే వాళ్ళు లేరని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయడం కోసం ఈరోజు ధర్నా కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ధర్నా సందర్భంగా రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు కలగ చేసుకోండి, మేము కోరేది పూర్తిస్థాయి ఉత్పత్తి తీయాలని మాత్రమే. మార్కెటింగ్ బ్రహ్మాండంగా ఉంది, తీయడానికి మిషన్లు రెడీగా ఉన్నాయి, మ్యాన్ పవర్ రెడీగా ఉంది, రా మెటీరియల్ మాత్రం మాకు ఇవ్వండి, కంపెనీని ముందు కొనసాగించండి చెప్పి కోరుతా ఉన్నాం. తద్వారా కార్మికులు ఇబ్బంది పెడతారని చూస్తూ ఊరుకోమని చెప్పేసి ఉద్యమాన్ని ఉధృతం చేసైనా పూర్వీకుల త్యాగాలు కాపాడుకుంటాం, ఈ కంపెనీని కాపాడుకుంటాం, ప్రభుత్వంలో కొనసాగిస్తాం. యువతకు ఉద్యోగాల కోసం, నిర్వాసితుల ఉద్యోగాల కోసం, అణగారిన వర్గాల ఉద్యోగాల కోసం కూడా కొట్లాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీకగా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది. కేవలం 4,889 కోట్లు పెట్టుబడి పెడితే ఈరోజు 3 లక్షల కోట్లు విలువైనటువంటి స్థాయికి విస్తరించడం అనేది జరిగింది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సుమారు 1,00,000 మంది కార్మికులు ప్రత్యక్షంగా పాల్గొని పరోక్షంగా పనిచేస్తూ ఉన్నారు. మీరు 4,800 కోట్లు పెట్టుబడి పెడితే మేము 58,000 కోట్లు తిరిగి రూపాయలు మీకు పన్నుల రూపంలో చెల్లించడం జరిగింది. ఈరోజు మీరు ప్యాకేజీలు అని చెప్తా ఉన్నారు. మేము అడుగుతున్నది ప్యాకేజీలు కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మైన్స్ కేటాయించండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపండి. మీరు ఇచ్చే ప్యాకేజీలు కాదు, మేము తిరిగి మీకు ప్యాకేజీలు ప్రకటిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైడ్లో కలపమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సైడ్లో కానీ కలిపినట్టయితే, పూర్తి సామర్థ్యంతో నడిపినట్టయితే బ్రహ్మాండమైన లాభాలు పడుతుంది. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 20 మిలియన్ టన్నుల వరకు విస్తరించడానికి అవకాశం ఉంది. ఆ విధంగా విస్తరించినట్టయితే ఇప్పటికే గాజువాక రాష్ట్రంలోనే అత్యంత అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా ఉంది. ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చకండి. 20 మిలియన్ టన్నులకు విస్తరణ చేసినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులందరికీ ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ ఉన్నటువంటి ఆదాయం పెరుగుతుంది, అది రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అని తెలియజేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తక్షణమే శైలిలో విలీనం చేయాలని చెప్పేసి ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం మీద, మీ మీద ఆధారపడి ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
దాసు, ఒక్క నిమిషం.
కూటమి స్పష్టంగా హామీలు ఇచ్చింది. విశాఖ ఉక్కు కర్మాగారం మేము అడ్డుకుంటాము, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వమే మేము దీన్ని టేక్ ఓవర్ చేసి రన్ చేస్తాము అనేటువంటి నారా లోకేష్ స్టేట్మెంట్ చూసాము. ప్రశ్నిస్తాము అనేటువంటి pawan kalyan గారు కూడా ఈ స్టీల్ ప్లాంట్ రక్షిస్తామని చెప్పారు. కానీ ఈరోజు సైలెంట్గా ఉన్నారు. ఎందుకు సైలెంట్గా ఉన్నారో మేము ప్రశ్నిస్తున్నాం. నాడు ఇలాంటి పరిస్థితి లేదు. ఈరోజు జీతాలు ఇవ్వడం లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు గత 7 నెలలుగా జీతాలు ఇవ్వట్లేదండి. వాళ్ళు భార్య బిడ్డలు ఈరోజు ఆకలితో అలమటిస్తున్నారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ గత నెల జీతాలు ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా. కాబట్టి ఏం జరుగుతుంది? ఎందుకంటే మీ మీద ఆధారపడి గవర్నమెంట్ ఉంది. మోడీ గారికి కూర్చున్న కుర్చీకి 4 కాళ్ళు ఉంటే ఒక కాలు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎందుకు మీరు రిక్వెస్ట్ చేయట్లేదు? ఎందుకు అడగట్లేదు? ప్రశ్నించాల్సిన pawan kalyan గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ప్రశ్నించడానికే నేను పుట్టాను, ప్రశ్నించడానికే పార్టీ పెట్టాను. pawan kalyan గారు ఈరోజు సైలెంట్గా ఉన్నారు. కారణం ఏంటో తెలియజెప్పాలి. ఎందుకంటే విశాఖ ఉక్కు కర్మాగారం రోజు రోజుకి రా మెటీరియల్ సప్లై చేయకుండా నిర్వీర్యం చేస్తారు. మేము డబ్బులు అడగట్లేదండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి అవసరం లేదు. కేవలం ఒక కలం పోటుతోటి సేల్లో విలీనం చేయండి. ఎందుకంటే బ్యాంకులు విలీనం చేశారు, ఆయిల్ సెక్టర్ విలీనం చేశారు. మరి సేల్లో విలీనం చేయడానికి ఎందుకు మీకు ఇబ్బంది ఏంటి? రూపాయి అక్కర్లేదు, ప్యాకేజీలు అక్కర్లేదండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. మీ మీద ఆధారపడి గవర్నమెంట్ ఉంది. మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు మీరు పరిష్కారం చేయాలా? చేయకుండా రాబోయే కాలంలో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.